హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇది 5 రోజుల క్రితం వీడియో అండి. మా అమ్మ వాళ్ళ ఊర్లో అయ్యప్ప స్వాముల ఇరుముడి అంటే వెళ్ళానండి. ఇక్కడ కనిపిస్తున్నది మా చిన్నాన్న, మా అన్న, అంటే మా చిన్నవ్వ వాళ్ళ ఫ్యామిలీ. మీకు తెలుసు కదండి, ముందు కూడా దీపావళి వీడియోస్లో అంతా ఉన్నారు. నేను వెళ్ళేసరికి ఇంట్లో పూజ అయితే చేసుకుని బయట అయితే పాద పూజ చేసుకుంటున్నారండి. బయట అయితే దిష్టికాయ వేసి ఇలా తిరిగి చూడకుండా అయితే ఇరుముడులు ఎత్తుకొని అయితే వెళ్ళిపోతారండి. ఇక్కడ కనిపిస్తున్న వైట్ షర్ట్ మామ మన దీపావళి వ్లాగ్ లో మిస్ అయ్యాడన్నమాట. మా పెద్దక్క వాళ్ళ హస్బెండ్ షణ్ముగం పేరు, పక్కనున్నది వాళ్ళ కూతురు అన్నమాట రమ్య. ఇక్కడ కనిపిస్తున్నది వాళ్ళ కూతురు అన్నమాట, రమ్య కూతురు, బాలాజీ కూతురు అండి. చాలా క్యూట్ గా మాట్లాడతారు, చాలా బాగుంటారు, అందంగా కూడా ఉన్నారన్నమాట. చిన్న పిల్లల మాటలు ఎంత ముద్దుగా ఉంటాయి కదండి. మా పెద్దక్క అంటే మా పెద్దమ్మ ఉంది కదండి, మా అమ్మ కంటే పెద్ద ఆమె, ఆమె కూతురు అన్నమాట. మా పెద్దక్క వాళ్ళ హస్బెండ్ షణ్ముగం మామ. అక్కడైతే పూజ అయిపోయిందండి. ఇక్కడికి వచ్చాము అంటే మా చిన్న వాళ్ళ మనవరాలే అన్నమాట పద్మ. పద్మ వాళ్ళ ఆయన కూడా మాలేశాడన్నమాట. ఈడ ఇలా ఇంట్లో అయితే పూజ చేసుకొని 18 కర్పూర బిళ్ళలు అయితే అంటిస్తారండి దారి పొడవునా. దానికి ఎందుకో మీనింగ్ నాకైతే తెలీదు. మనం పూజ చేసిన తావు నుంచి బయట వరకు 18 కర్పూర బిళ్ళలు అంటించేసి ఇలా వెనక్కి తిరిగి చూడకుండా బయట వచ్చి పాద పూజ అయితే చేస్తారు. మొదట్లో అయితే మాల వేసుకున్న స్వాములకి మనం పక్కనున్న అందరూ కలిసి అయితే పూజ చేస్తారండి. తర్వాత అయితే తల్లిదండ్రుల స్థానంలో తల్లిదండ్రులు ఉంటే తల్లిదండ్రులు లేదా అత్తమామలు ఇలా అయితే పూజ చేస్తారు. కానీ మా ఆయనకి అమ్మా నాన్న లేదు కాబట్టి మా చిన్నాన్న పిన్నికే పూజ చేశారన్నమాట.
పద్మావళ
అంటే పద్మకి పిన్ని బాబాయ్ అవుతారు.
అక్కడ
కనిపిస్తున్నది భీమామ రాజప్ప స్వాములు అన్నమాట. వాళ్ళిద్దరూ కలిసి అయితే ఆ స్వాములకి మొదట్లో పూజ చేశారు కదా, ఆ తర్వాత అయితే తల్లిదండ్రుల స్థానంలో ఎవరున్నా వాళ్ళకైతే ఇలా పాద పూజ చేసుకుంటారండి.
నాకైతే
అయ్యప్ప స్వాములు ఎలా పూజ చేయాలి వాళ్ళ గురించి అసలు ఏం తెలియదండి. ఎందుకంటే మా ఇంట్లో ఎప్పుడూ మాలైతే వేసింది లేదు, నాకు అస్సలు తెలీదు ఎవరికి ఎలా పూజ చేస్తారు. నేను ఎంత ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకపోవచ్చు, నాకు తెలిసిన దాంట్లో అయితే ఇస్తాను. కాకపోతే ఇరుముడికి ఎవరైనా చెప్తే మాత్రం వెళ్తానండి నేను. అక్కడ చూసి తెలుసుకున్నది మాత్రమే చెప్తున్నాను.
ఆడ
పాద పూజ చేయించుకుంటున్నది మా పిన్నమ్మ చిన్నాన్న అండి. అంటే మా చిన్నవ్వ వాళ్ళ కొడుకు, మా నాన్నమ్మ వాళ్ళ కంటే చిన్న నాన్నమ్మ కొడుకు కోడలు అన్నమాట. ప్రస్తుతానికి ఇప్పుడు వాళ్ళే పెద్దవాళ్ళు, ఇంకంతకు మించి పెద్దవాళ్ళు ఇక్కడ ఎవరూ లేదు, ఉన్నారండి ఇక్కడ ఎవరూ లేదు. మా చిన్నాన్న కూడా స్వామి అన్నమాట. వీళ్ళు 9 దినాలు కానీ 11 దినాలు కానీ 21 దినం కానీ 41 దినం కానీ అయితే దీక్షలో ఉంటారండి మాల వేసుకొని. బాలాజీ అయితే 41 దినం సన్నీటి స్నానంతో మాల వేసుకొని దీక్ష అయితే చేపట్టాడు. ఇంకా రాలేదు వీడియోలోకి బాలాజీ, అంటే మా తమ్ముడండి, పెద్దమ్మ కొడుకు. ఇలా పాదపూజ అంతా పూర్తయిన తర్వాత దిష్టికాయ వేస్తారండి. దిష్టి తీసి అయితే దిష్టికాయ వేసేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇరుముళ్ళు ఎత్తుకొని అయితే అంతా ఒక చోటుకి వెళ్తారండి. ఊరంతా అయిపోయిన తర్వాత పూజ అంతా ఒక చోటు నుంచి మాకు దగ్గరలోని శివాలయం, అప్పులదొడ్డి శివాలయం దగ్గర ఇరుముడు అన్నమాట, ఆటకి వెళ్తాము. మా ఊర్లో ఏమిటికైనా కొదవ కావచ్చేమో కానీ కుక్కలకి కోతులకి మాత్రం కొదవ ఉండదండి. ఎందుకో ఏమో తెలీదు. కోతులు ఆడ పూజ చేయనీయట్లేదు, అన్ని ఉన్నాయన్నమాట. వానర సైన్యము అన్నమాట.
తనే
బాలాజీ మా తమ్ముడు, అంటే మా పెద్దమ్మ కొడుకు అన్నమాట.
ఈ
స్వామి అన్నమాట. 41 దినం సన్నీటి స్నానంతో దీక్ష పట్టింది. అన్ని రోజులు సన్నీటితో స్నానం చేయడమో ఏమో గాని జ్వరం అయితే వచ్చేసింది తనకి. ఇప్పుడు హెల్త్ బాగాలేదు, ఇప్పుడే హాస్పిటల్కి వెళ్ళొచ్చాడు. అందుకే అక్కడైతే పూజ లేటుగా చేస్తూ ఉన్నారు.
మొదట్లో
స్వాములకు పూజ చేసిన తర్వాత తల్లిదండ్రులకు అయితే పూజ చేస్తారండి. బాలాజీ స్వామికి కూడా చిన్నాన్న పిన్నమ్మ అనే పాద పూజ చేయించుకున్నారు ఆ తల్లిదండ్రుల స్థానంలో ఉండి.
మా ఊర్లో
అయితే అంతా ఒక్కరికొక్కరు చాలా దగ్గర రిలేషన్ అండి, ఎవరు అయితే దూరం కాదు, చాలా దగ్గర దగ్గర రిలేషను. అక్కడక్కడక్కడే చుట్టిపోయింది అనమాట ఊరంతా. అంటే అందరూ దూరం, ఒక్కరు కూడా కొంచెం గ్యాప్ ఉన్న బంధుత్వం కూడా కాదు, అంతా చాలా దగ్గర బంధుత్వాలు అన్నమాట. బాలాజీకి చిన్నాన్న వాళ్ళకి కూడా అంతే దగ్గర రిలేషను, మనకి చిన్నాన్న వాళ్ళకి కూడా అంతే రిలేషను, అట్లయితే ఉంటుంది.
అందరూ
పిన్నమ్మ, పెద్దమ్మ, చిన్నాన్న, అత్తమ్మ, పిన్ని, బాబాయ్ అనుకునేలాగైతే ప్రతి ఒక్కరికి దగ్గర రిలేషనే ఉంటుంది.
కాబట్టి
ఎవరు దూర బంధువులు కాదు, అంత దగ్గర బంధువులే. ఇలా పూజ అయితే అందరిదే అయిపోయిందండి. మొదట్లో పూజ అయిన వాళ్ళంతా వచ్చి స్కూల్ దగ్గర అయితే వెయిట్ చేస్తున్నారు. ఇలా ఆఖరిగా అందరిదే అయితే పూజ అయిపోయిందండి. ఇంకా బయలుదేరేశారన్నమాట అప్పుకలదొడ్డి శివాలయం దగ్గరికి. ఇంకా స్వాములు వెళ్ళిపోయిన తర్వాత మేమైతే భోజనాలు తీసుకొని అక్కడికే వెళ్ళిపోతామండి. ఇక్కడైతే రచ్చబండ అంటారు మా ఊర్లో. ఆ బండ పైన కూర్చుంటే అందరూ అక్కడికి వస్తారు. అలాగే అమ్మ కూడా వచ్చిందండి. అమ్మతో కాసేపు అయితే మాట్లాడుతూ ఉన్నాను. అంతలోనే నాకు మంచి శుభవార్త అందింది. అదేనండి, 4000 అవర్స్ అయితే కంప్లీట్ అయిందని మా అబ్బాయి ఫోన్ చేసి చెప్పాడు. నాకైతే చాలా సంతోషం అనిపించింది. మా కోడలి పిల్లలు ఇద్దరి దగ్గర అయితే వీడియో కూడా చేసుకున్నాను. మా పెద్దక్క, మా కాంతక్క, మా అక్క మంజక్క తెలుసు కదండి, లల్లి, వీళ్ళైతే నాకు కంగ్రాట్స్ చెప్తా ఉండారన్నమాట. ఈ అక్కల మధ్యలో నేను చెల్లిలా కనిపిస్తానా అక్కలా కనిపిస్తానా కామెంట్ చేయండి. <laughs> నేను అక్కలా కనిపిస్తాను, కాకపోతే వాళ్ళిద్దరూ నాకు అక్కలన్నమాట. అక్కడ కనిపిస్తున్నది కూడా మా పెద్దమ్మ, మా విజయలక్ష్మి అక్క అన్నమాట. ఇలా కాసేపు సరదాగా కూర్చొని మాట్లాడేసి అయితే వెళ్ళి అన్నం తిన్నామండి. మళ్ళీ వచ్చి అయితే రచ్చబండ మీద కూర్చున్నాను. రచ్చబండ అని ఎందుకంటానంటే ఇది ఒక హౌస్కి కన్స్ట్రక్షన్ జరుగుతా కడగాలేసినారండి. ఆ కడగాల మీద మా ఊరు మొత్తం అయితే మీటింగ్ చేస్తారు, అందుకన్నాను. ఇక్కడ కనిపిస్తున్నదేనండి మా పెద్దక్క. అప్పుడే చెప్పాను కదా షణ్ముఖ మామ అనేసి, మా పెద్దక్క మనమడన్నమాట, రమ్య కొడుకు. మళ్ళీ అందరూ ఒక్కొక్కరుగా రెడీ అయ్యి అయితే ఇలా వచ్చారండి. ఇక్కడ కూర్చుంటే అందరూ ఒక్క చోటుకు వచ్చి ఇక్కడి నుంచి అయితే బయలుదేరి మేము శివాలయం గుడి దగ్గరికి అయితే వెళ్తాం అప్పకల దొడ్లో. ఇంకా మహేశ్వరి, గాయత్రి, మునిరత్న, రోజా అందరూ వచ్చారన్నమాట. అంతా మా ఊరి పిల్లలేనండి. మా అక్క చెల్లెళ్ళు, మాకు మరదళ్ళ వరుస అయ్యే వాళ్ళు అందరూ. నాన్న అయితే ఇంటి దగ్గర లేదు, రోడ్లో ఉన్నాడు, కనిపించాడబ్బా. ఇక్కడ కనిపిస్తున్నది గణపతి అన్న, మా క్లాస్మేట్. తను రోజు లైవ్కి వస్తాడు కదండి గణపతి అన్న, మా పక్కూరే అప్పకల దొడ్డి అన్నమాట. నాకు అంతవరకు తెలీదు లైవ్కి వచ్చే వ్యక్తి గణపతి అన్న అప్పకల దొడ్డి అనేసి. ఆ అన్నే చెప్పాడు, రాత్రి లైవ్లో పటపటా అని మాట్లాడావమ్మా, ఇప్పుడు మాట్లాడలేదని. నాకు తెలియదన్న మీరు అప్పకల దొడ్డి అనేసి అంటే, నాకు ముందు ఆయన తెలుసు, కాకపోతే ఆ గణపతి పేరు ఆ ఊరు అనేసి అయితే తెలియదండి. అలాగైతే సాగింది ప్రయాణం అన్నమాట. అంతలో ఆటో వచ్చింది. ఆటో ఎక్కైతే అప్పకలదొడ్డి శివాలయం దగ్గరికి అయితే వచ్చేసామండి. మేమే కాదు, చాలా అంటే చాలామంది మా చుట్టుపక్కల ప్రాంతాల అందరిది ఇరుముడు అన్నమాట. ఇక్కడ ముందుగానే ఇరుముడి కట్టేసి పూజ అయితే చేస్తున్నారు, పాద పూజ. మా పక్కూరు రెడ్లపల్లి స్వాములు. చాలా అంటే చాలా జనం ఉన్నారు. ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క టైమింగ్ ఏమో పెట్టినట్టున్నారు. ముగ్గురు గురుస్వాములు అయితే ఇరుముడి కడతా ఉన్నారండి గుళ్ళో. లింగన్నకైతే కట్టేశారు ఇరుముడి పోతానే. ఆ అన్న అయితే, ఆ స్వామి అయితే గుడి చుట్టుతా ఉన్నాడు అన్నమాట. గుడి చుట్టి ఒక చోట అయితే ఉంటారు. ఇంకంతా కలిసి వచ్చిన తర్వాత ఇక్కడ పాద పూజ అయితే చేసుకొని మళ్ళీ భోంచేసేసి భిక్ష అంటారండి స్వామివారు తినేదాన్ని, భోజనాన్ని. భిక్ష తినేసి అయితే బయలుదేరేస్తారు. రెడ్లపల్లి స్వాములు, అప్పకలదొడ్డి స్వాములు, తుమ్సి స్వాములు, ఇంకా తుమ్సి రోడ్లో ఉన్న స్వాములు, ఇలా మా చుట్టుపక్కల జంగాలపల్లి స్వాములు, నాలుగైదు ఊర్లో కలిసి ఒక చోట ఇరుముడి కట్టుకొని అయితే బయలుదేరుతారనమాట. అందరూ కలిసే బయలుదేరేటట్టున్నారండి. ఇరుముడి పూజ అంతా అయిపోయిన తర్వాత ఈ పూలమాలలు అన్నీ అయితే తీసి గుడి దగ్గర అయితే పెడతారండి. గుడి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉందండి, లేకపోతే చాలా బాగుంటుంది గుడి. చాలా పవర్ఫుల్ శివాలయం అన్నమాట. ఇక్కడ ఉన్న విగ్రహము తామర పూలు వెలిసిన విగ్రహం అండి, అంటే లింగాకారము అని చెప్తారు మా పెద్దవాళ్ళంతా. మాకు దగ్గరలోనే తామర చెరువు అనేసి ఉంది. ఆ తామర చెరువులో తామర పూలు వెలిసిన శివ లింగాకారాన్ని ఇక్కడ తీసుకొచ్చి ప్రతిష్ఠ చేశారంట. పాత గుడి అయితే ఉండింది, దాన్ని అయితే దొబ్బేసి కొత్తగా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉందండి. అక్కడే ఉండిపోయింది, ఎందుకో పూర్తి కాలేదో తెలియదు నాకైతే. ఇరుముడి పూర్తయిన స్వాములంతా బయటైతే కూర్చున్నారండి. ఇప్పుడు మా స్వాములకైతే ఇరుముడి కట్టడం మొదలు పెట్టారు. ఇలా గ్రిల్స్ పెట్టి అయితే లోపలైతే స్వామివారు ఉన్నారండి. లింగాకారాన్ని అయితే అక్కడ పెట్టి ఇలా చిన్న గేట్ అయితే పెట్టారు. గుడంతా అలాగే ఉంది. ఎప్పుడు కన్స్ట్రక్షన్ మొదలు పెడతారో తెలియదు కానీ అక్కడే ఆగిపోయింది. వీళ్ళే అన్నమాట గురుస్వాములు. ఇట్లా ఒక్కొక్క ముగ్గురు గురుస్వాములు కలిసి అయితే కడతా ఉన్నారండి. అంటే ఎంతమంది స్వాములు ఉంటారో చూడండి. ఇప్పుడైతే అప్పకలదొడ్డి స్వాములకి ప్లస్ జంగాలపల్లి స్వాములకి, మా ఊరు స్వాములకి అయితే ఇరుముడి కడతా ఉన్నారన్నమాట.
దేవన్ శరణం, దేవి శరణం, స్వామియే అయ్యప్ప భగవాన్ శరణం, భగవతి శరణం, విల్లాలి వీరనే, విల్లాలి వీరనే, వీరమణి కంఠనే, రాజాది రాజనే, ఆ రాజాది రాజనే, ఆ రాజా కుమారనే, ఆ నెయ్యాభిషేకం ఆ స్వామికే, ఆ నెయ్యాభిషేకం ఆ స్వామికే, ఆ పూలాభిషేకం ఆ స్వామికే, ఆ గంధాభిషేకం ఆ స్వామికే.
పురుషోత్తమన్న స్వామికి అయితే మాల వేస్తానని మొక్కుకున్న తర్వాత మగబిడ్డ పుట్టాడనేసి బాబునైతే ఎత్తుకొని అయితే ఇరుముడిలోకి బియ్యం వేస్తారు కదండి, నెయ్యి పోయడం అంతా తనను పట్టుకొని అయితే వేస్తున్నాడు. చిన్న పిల్లాడు కాబట్టి మాల వేయడం కుదరదు పిల్లవానికి, కాబట్టి బాబుని ఒళ్ళో పెట్టుకొని టెంకాయలోకి నెయ్యి పోయడము, మనకు ఇరుముడి కట్టడంలో మనం అన్ని పూజ చేస్తాం కదండి, తనని పట్టుకొని చేస్తే తను చేసినట్టు లెక్క అనే ఉద్దేశంతో అయితే పిల్లవాడిని ఒళ్ళో పెట్టుకొని అయితే మాల అయితే వేసుకున్నాడు. ఇంకా కొంతమంది స్వాములు అందరిది పూర్తయ్యే దాకా ఉండలేమనేసి అయితే మా ఊరు స్వాములే కొంతమంది పాద పూజ అయితే చేసేసుకున్నారండి. అంటే చాలా మంది ఉన్నారు కాబట్టి కొందరికైతే ఇరుముడి కట్టేశారు, ఇంకా కొంతమంది ఉన్నారు. వాళ్ళు వచ్చే వరకు అయితే ఇరుముడిని ఇలా నెత్తిన పెట్టుకొని ఉండలేము, దించకూడదు కదండి, పూజ చేసే వరకు దించకూడదు కాబట్టి పాద పూజ అయితే చేసేసుకున్నారన్నమాట. ఇలా ఒక్కొక్కరిగా వారి వారి స్వాములది ఇరుముడి అయిపోయిన వెంటనే వాళ్ళైతే బయట వచ్చి వాళ్ళకి పాద పూజ చేసుకొని గుడి చుట్టూ అయితే 3 రౌండ్లు ప్రదక్షిణ చేసేసి వచ్చి మళ్ళీ అయితే భోజనం అంటే భిక్ష తింటారండి. ఇక్కడ కనిపిస్తున్నది అదేనండి మా పురుషోత్తమన్న, మా అమరన్న అంటే మా పెద్దమ్మ కొడుకు అన్నమాట అమరన్న. అమరన్నది పురుషోత్తమన్నది అయితే అయిపోయిందండి ఇరుముడి కట్టడము. ఇంకా రాజప్ప స్వామి అయితే ప్రదక్షిణ చేస్తా ఉన్నాడు. స్వామికి మొక్కొని కొడుకు పుట్టడంతో ఫుల్ ఖుషీగా ఉన్నాడండి మా అన్న స్వామి అయితే. అందుకే చాలా హ్యాపీగా సంతోషంగా మాల వేసుకొని అయితే వెళ్తా ఉన్నాడు ఇరుముడి కట్టుకొని. అయిపోయిన స్వాములైతే అంటే ఇరుముడి కట్టుకున్న స్వాములైతే పూర్తయిన స్వాములు ఇలా ఇంటి నుంచి తెచ్చుకున్న భిక్ష అంటారు కదండి, భోజనం అయితే పెట్టేసి తింటా ఉన్నారు. చూడండి, ఒక్కొక్క ఊరు వాళ్ళు ఒక్కొక్క చోట అయితే కూర్చొని స్వామివార్లకి భోజనం భిక్ష పెడతా ఉన్నారన్నమాట. ఇంకా మా స్వాములు కూడా అయితే కూర్చున్నారండి. పొద్దుటి నుంచి వాళ్ళు ఒక్క పొద్దుతో అయితే ఉంటారు కదా, కూర్చునేశారు మా ఊరు స్వాములంతా కూడాను. ఇంకా బాలాజీ స్వామికి మాత్రం ఇరుముడి కట్టలేదండి, తనకైతే ఎక్కువ జ్వరంగా ఉంది, తనైతే సుమోలోనే కూర్చొని ఉండిపోయినాడు. మిగతా స్వాములైతే ఇరుముడి కట్టడం పూర్తయిపోయింది. అందరూ కలిసి అయితే ఇలా భోజనం చేస్తున్నారన్నమాట. ఇంటి నుంచి అయితే అందరూ బాక్సులు తెచ్చుకున్నారండి, చాలా వెరైటీలు తెచ్చారు అందరూ. అన్ని ఇండ్లలో చేసింది ఇక్కడికే తీసుకొని వచ్చేసారు.
అందరికీ అయితే పెడుతున్నారు. అబ్బా, నేను కూడా కూర్చొని అయితే తిన్నాను అక్కడే. ఇంకా బాలాజీ స్వామి అయితే ఉన్నాడు, తనకు బాగాలేదు. తర్వాత పద్మావళి స్వామికి అయితే ఇలా పాద పూజ చేశామండి. తను ఒక్కడే మిగిలిపోయాడు లాస్ట్లో. పూజ చేసేసుకున్న తర్వాత అయితే మహేశ్వరి అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ప్రెగ్నెంట్ అన్నమాట. మాకు మగబిడ్డ పుడితే మళ్ళీ మాల వేపిస్తాం మా ఆయన దగ్గర అయితే అనేసి ఆ పాప అయితే మొక్కుకుంటా ఉండదన్నమాట. తనే పూజ చేస్తూ ఉండదు. తనకి ముందుగానే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారండి. మళ్ళీ తను మళ్ళీ ప్రెగ్నెంట్. ఇలా కోరుకున్న కోరికలు తీర్చే అయ్యప్ప స్వామికి అయితే పూజ చేస్తూ ఉంది మహేశ్వరి. ఇలా పూజ చేసుకున్న తర్వాత అయితే మళ్ళీ ఇంకా రాజప్ప స్వామికి కూడా పద్మ తీసుకెళ్ళి అయితే భోజనం పెట్టిందంటే భిక్ష పెట్టిందన్నమాట. ఇప్పటికే దాదాపుగా 5:30 అట్లా అయిపోయిందండి టైము. పూజ అయితే పూర్తి అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. మనదే కాదు, చాలా మందిది ఇరుముళ్ళు కట్టడం అయితే పూర్తి అయిపోయింది. ఇంకా బాలాజీ స్వామి మాత్రమే ఉన్నాడు. మళ్ళీ తనైతే హాస్పిటల్కి వెళ్ళాడు, అంత బాగాలేదన్నమాట. జ్వరం ఎక్కువగా ఉంది. 41 రోజు సన్నీటి స్నానం చేయడంతో. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ రాజప్పనైతే తీసుకెళ్ళేసి అంటే స్వామిని అన్నం పెట్టారండి. కట్టుకున్న ఇరుముళ్ళంతా ఒక్క చోటైతే పెట్టుకున్నారు. అంటే ఇది ఒక ఊరి ఇరుముడి మాత్రమే అన్నమాట. ఇంకొక ఊర్లో ఇంకొక చోట పెట్టుకుంటారు. అన్నీ ఒక చోట అయితే భద్రంగా పెట్టేసి భోజనాలు అయితే చేస్తున్నారు, అంటే భిక్ష చేస్తున్నారన్నమాట. బాలాజీ వచ్చిన తర్వాత ఇరుముడి కట్టేస్తే ఇంకా మేమైతే బయలుదేరేస్తామండి. ఇంకా మా ఊరు స్వాములదంతా అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ, ఇరుముడి, భోజనాలు తినడం అన్నీ అయిపోయింది. బాలాజీ స్వామి కోసమే వెయిట్ చేస్తూ ఉండము. తనైతే హాస్పిటల్కి వెళ్ళి వస్తాడన్నమాట. వచ్చిన తర్వాత ఇరుముడి కడతారు. వచ్చేసారండి, ఇరుముడి అయితే కడుతున్నారు.
అయ్యప్ప దిందక తోం తోం, స్వామి దిందక తోం తోం, స్వామి దిందక తోం తోం, స్వామి అప్ప అయ్యప్ప, అయ్యప్ప అయ్యప్ప, పంబావాస పందల రాజా, ఇరుముడి కట్టు శబరిమలెక్కి ఇరుముడి కట్టు. హరి ఓం స్వామి.
ఇంకా బాలాజీ స్వామికి అయితే బయట పాదపూజ చేసేసి తనైతే శబరిమలైకి వెళ్ళట్లేదండి. ఎందుకంటే చాలా ఫీవర్గా ఉంది తనకి. అందుకే దగ్గరలో ఉన్న సదుము గుడికి అయితే వెళ్ళి ఇరుముడి అయితే చెల్లించుకొచ్చేస్తాడు.
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. మా చెల్లిని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you so much అక్క.
Thank you.
Bye అండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను, బాయ్. బాయ్ చెప్పక్క.
బాయ్.